మన సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ కూడా సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ రాష్ట్ర స్థాయిలో మన సూర్యాపేట జిల్లా వాసి అయినటువంటి శ్రీ బీరెల్లి రవీందర్ రెడ్డి గారు, బీరెల్లి చంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం రాష్ట్ర స్థాయిలో సూర్యాపేట జిల్లా మొత్తం కూడా మన సూర్యాపేట దేవాలయాలు, ధార్మిక ఆధ్యాత్మిక సంఘాల ఐక్య వేదికలో మరియు స్వామీజీల, పీఠాధిపతులు, గురూజీలు ఎంతోమంది వారందరూ కూడా రెండు రాష్ట్రాల నుంచే కాకుండా కాశీ నుంచి కావచ్చు, మన సౌత్ ఇండియాలో నుంచి కూడా వస్తున్నటువంటి ఇంపార్టెంట్ పీఠాధిపతులు వారందరూ కూడా సనాతన ధర్మ పరిరక్షణ కోసం రౌండ్ టేబుల్ సమావేశము రేపు బాలాజీ గార్డెన్స్ ఫోర్టీన్త్ నాడు మన ఇదే వేదికలో మన అద్భుతంగా చేయడానికి నిర్ణయించడైంది. దీనికి సంబంధించిన యోగాసన యోగా గురూజీ అయినటువంటి మనకి బీరెల్లి చంద్రారెడ్డి గురూజీ గారు, వారు ఫౌండర్ ప్రెసిడెంట్ సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ హైదరాబాద్ ఫిల్మ్ నగర్ నుంచి వారు వారి ఆధ్వర్యంలో మనం ఇప్పుడు ఉన్నటువంటి సూర్యాపేటలో ఉన్నటువంటి ధార్మిక, ఆధ్యాత్మిక మరియు దేవాలయాలు మరియు ఎంతో అందరి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మిత్రులందరికీ, press, electronic, print media Suryapet జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడా నా యొక్క విధ వినయపూర్వక విజ్ఞప్తి ఏంటంటే, మనందరం కూడా మనందరం కూడా మనం గడప లోపలే మన కులం ఉంటుంది, మనం గడప దాటితే హిందువులం. మనం కనీస బాధ్యతతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క దేవాలయ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మన బాధ్యత ఏంటి, రాబోయే తరానికి సంబంధించిన మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, అసలు ఏం చేయాలనేది వాటి పూర్తి వివరాలు మాకు గురూజీ గారు యొక్క మన బీరెల్లి చంద్రారెడ్డి గారు పూర్తిగా ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ మీట్కి సంబంధించింది వివరిస్తారు. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా యొక్క మన సూర్యాపేటలో ఈరోజు పితృపక్షాలకు సంబంధించిన బిజీ ఉన్నా కూడా మనకి టెంపుల్స్ నుంచి కూడా అయ్యగారులు, మనకి ఇక్కడ మన వాళ్ళకి సంబంధించిన ప్రెసిడెంట్లు కావచ్చు, టీం సంబంధించిన కావచ్చు, మా యొక్క సనాతన ధర్మ అలయన్స్ కమిటీ యొక్క వైస్ ప్రెసిడెంట్ గారు మన మహిళా మహాదేవ్ గారు కావచ్చు, తోట శ్యాంప్రసాద్ గారు కావచ్చు, సతీష్ శర్మ అయ్య గారు మరియు ఆంజనేయులు అయ్య గారు, ఇంకా చాలామంది కూడా చాలామంది కూడా వారి సహాయ సహకారాలతోటి గత పదిహేను రోజులుగా ఆర్ వన్ మంత్ నుంచి కూడా వర్కౌట్ చేస్తున్నటువంటి ఈ యొక్క షెడ్యూల్లో భువనగిరి శ్యాంప్రసాద్ గారు, ఉషా మేడం గారు మరియు లక్ష్మణాచార్య గారు, మిత్రులు అందరూ కూడా మా యొక్క అలయన్స్ కమిటీ గౌరవ సభ్యులందరికీ పేరు పేరున వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఇంత చక్కటి యొక్క సనాతన ధర్మ పరిరక్షణ సంబంధించిన రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ఎల్లుండి ఆదివారం నాడు మన జిల్లా స్థాయిలో బట్ రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా, అత్యద్భుతంగా, అమోఘంగా, నవ్వార్ నవ్వార్ నెవర్ అన్నట్టుగా ఫస్ట్ టైం ఒక వంద మంది పీఠాధిపతులు, మఠాధిపతులతోటి పరిరక్షణ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం చేస్తున్నందుకు దానికి సంబంధించిన పూర్తి వివరాల్ని మా యొక్క గురూజీ గారు, యొక్క సనాతన ధర్మ పరిరక్షణ కమిటీ ఫౌండర్ ప్రెసిడెంట్ సప్తఋషి ఆశ్రమం వారి యొక్క వారి చంద్రారెడ్డి గారిని పూర్తి వివరాలు ఇవ్వవలసిందిగా ఆహ్వానిస్తూ thank you.
వాస్తవంగా సుమారుగా రెండున్నర నెలల కింద బ్రాహ్మణ సమాజంలో ఈ కార్యక్రమం దీనికి నాంది అనేది ఆ రోజే జరిగింది. సుమారుగా ఒక ముప్పై నలభై మంది బ్రాహ్మణ కళ్యాణ మండపంలో కూర్చొని కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక యోగా కార్యక్రమం పెట్టుకొని ఆ రోజు దీన్ని అనుకోవటం జరిగింది. ఆ తర్వాత అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కూడా ఇక్కడ బాలాజీ ఫంక్షన్ హాల్లోనే సుమారుగా ఒక నాలుగైదు వందల మందితోనే మిగతా అన్ని సంస్థలు చంద్రారెడ్డి గారితో పాటుగా మిగతా అన్ని సంస్థలు, యోగా సంస్థలు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి సంస్థలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి ఏదైనా మన మూల సూత్రమైనటువంటి సనాతన ధర్మాన్ని, మన మూల సిద్ధాంతమైనటువంటి సనాతన ధర్మాన్ని మనం ఏ రకంగా పరి పరిరక్షించాలి, ఏ రకంగా కాపాడాలి, ఏ రకంగా దీన్ని ప్రజల్లో తీసుకుపోవాలనే దాని మీద మనం ఎక్కువ మంది స్వామీజీలు పార్టిసిపేట్ అయ్యేటట్టు ఒక రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం ఎక్కువ మందితో ఎక్కువ మందికి ఈ మెసేజ్ ఈ యొక్క కేవలం సూర్యాపేటే కాకుండా మిగతా ప్రాంతాలకు మిగతా దగ్గరికి విస్తరించాలనే ఆలోచనతో మరి ఈ కమిటీ సుమారుగా ఒక నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం తీసుకొని పనిచేయడం జరుగుతుంది. సరే, ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కానీ కొంతమంది అందుబాటులో లేనటువంటి వ్యక్తులు కానీ అందరి సమిష్టి కృషి ఇది. దీని చంద్రారెడ్డి గారు దీన్ని కోఆర్డినేట్ చేస్తూ వారి టయాన్ని అంతా కూడా దీనికోసం కేటాయిస్తూ చేశారు. అది ఒక మంచి ఆలోచన, మంచి ఒక సంకల్పం ఇది. నిజంగా శంకరమూర్తి గారు కానీ, మన పౌరోహితులు కానీ, మాట్లాడినటువంటి మిత్రులు కానీ, సతీష్ అయ్య గారు కానీ, మిగతా సోదరిమణులు కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఈ కార్యక్రమంలో విజయవంతం కావటానికి, ఈ కార్యక్రమం ఒక మంచి సంకల్పంతో ముందుకు పోవటానికి భగవంతుడు మన అందరికి కూడా ఒక మంచి సంకల్పం కల్పించాల్సిందిగా, ఆలోచన కల్పించాల్సిందిగా, సహకరించే ఉద్దేశంతో మనం ముందరికి పోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు సరే భారతదేశం నుంచి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి మనకు వస్తున్నటువంటి ఎక్కువ మంది స్వామీజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మెసేజెస్ మనం వినాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
జై గురుదేవ్. ఓం నమ శివాయ. ముందుగా అందరికీ నమస్కారం. మనము సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఫోర్టీన్త్ ఎల్లుండి రాబోయే ఆదివారం నాడు సూర్యాపేటలో బాలాజీ గార్డెన్స్లో hitech city hitech bus stand ఎదురుగా ఉన్నటువంటి బాలాజీ గార్డెన్స్లో మనము ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాము. దీనికి స్వామీజీలు, పీఠాధిపతులు, సనాతన ధర్మ పరిరక్షకులందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఇక్కడ భారీ ఎత్తున ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం మన ధర్మ రక్షణ కోసము. అయితే ఇలాంటి కార్యక్రమాన్ని గతంలో కూడా మణికొండను బేస్ చేసుకొని ఒక నలభై ఐదు మంది పీఠాధిపతులతోటి ఒక ఎనిమిది నెలల క్రితం అద్భుతంగా జరుపుకోవడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నెల కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఇలాంటి ఒక జిల్లాలో ఉన్న వాళ్ళని కలుపుకుంటూ, అలాగే ఇతర రాష్ట్రాలు కానీ మన స్టేట్లో ఉన్నటువంటి ధర్మ పరిరక్షకులందరినీ ఇన్వైట్ చేస్తూ వారి యొక్క సందేశాన్ని అందరికి ఇస్తూ మోటివేట్ చేస్తూ ఒక సనా సామాన్య హిందువులందరినీ కూడా చైతన్యం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని, అలాగే హిందూ బంధువులందరినీ ఒక సమైక్యంగా యూనిటీగా ఉంచడమే ఒక లక్ష్యంగా పెట్టుకొని, ముఖ్యంగా హిందూ సంఘాలన్నింటినీ సంఘటితం చేయగలిగే అవకాశం ఏమన్నా ఉందా అని ఒక కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాం. అందుకోసమే దీనికి సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జిల్లాల వారీగా మనతో పాటు కలిసి వచ్చే ఒక లైక్ మైండెడ్ పీపుల్, అది కూడా హిందూ సంఘాలలో హిందూ బంధువులలో కూడా రకరకాల ఆలోచన విధానంతో వెళ్తున్న వారు ఉన్నారు. అది కూడా కొంత భయంతో కానీ రకరకాల కారణాలు, ఎందుకంటే హిందువులపైన జరుగుతున్న అఘాయిత్యాలు చూస్తూ ఉన్నాము. సోషల్ మీడియా చూస్తే బెడ్ బ్లడ్ బాయిల్డ్ అయిపోతుంది, అంటే తట్టుకోలేని పరిస్థితుల్లో మనం బతుకుతున్న ఈ రోజుల్లో అలాంటి చూస్తూ పక్కింటోళ్ళకి ఏమైనా జరిగితే నాకెందుకులే, నా దాకా రాలేదు కదా అన్న భావన మనలో చాలామందిలో ఉంది. అందుకోసమే రేపు మన దాకా వస్తే పరిస్థితి, మరి అప్పుడు పరిస్థితి ఏంది, ఎవరు ఆదుకుంటారు? అందుకోసం వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని భరోసాని ఇవ్వడం కోసము అందరి స్వామీజీలు పిలవడానికి గల కారణము అదే. ఎస్, మేమందరం ఉన్నాము, హిందువులందరూ కూడా కలిశారు, కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నారు అనే భావన సామాన్య హిందువులకు కల్పించడమే లక్ష్యంగా ఇలాంటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకుంటూ ఆ సరౌండింగ్లో ఉన్న ఏమన్నా సమస్యలు, ఇప్పుడు సారు చెప్పినట్టుగా మన దేవాలయాలు కానీ లేకపోతే ధార్మికపరమైన సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ముఖ్యంగా ఇలాంటి ఒక వాటిని ఒక సొల్యూషన్ రావాలంటే ముందు సమస్య ఏంటో తెలిస్తే మనకు సొల్యూషన్ దొరికినట్టే. దానికి బేస్గా ఇప్పుడు మన పూజారులు అయ్యగారు వీళ్ళందరూ వచ్చారు అంటే ఒక వైదిక బ్రాహ్మణ సంఘం నుంచి అయితేంది, ధార్మికపరమైన ఒక పూజారి సంఘం నుండి కూడా వాళ్ళు ఎందుకు తీసుకొచ్చాము వాళ్ళని అంటే ముఖ్యంగా బాధ్యత వాళ్ళకే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక సామాన్య హిందూ ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి వెళ్ళాలి, దేవాలయానికి వెళ్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు, వస్తున్నారు. కానీ అసలు ధర్మం అంటే ఏంది, హిందూ హిందూ మతం అంటున్నారు, అసలు మతమా లేదా హిందూ ధర్మమా అనే ఒక కాన్సెప్ట్లో ఒక కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటివి అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఎస్ మన ధర్మరక్షణ, మన సనాతన ధర్మం అన్నారు, ఎటర్నల్, ఇది ఎప్పుడు కాదు, ఒకప్పుడు ఉన్నది కాదు, పోయింది కాదు, ఇది ఎప్పుడు కూడా నిత్య నూతనంగా విరా విరాజిల్లుతూనే ఉంటుంది సనాతన ధర్మము. సో ఈ కాన్సెప్ట్ని ఎందుకంటే అందుకనే చెప్తారు కదా, ఏదైనా మనం ఎడ్యుకేట్ చేయాలంటే చదువు కావాలంటే బడికి వెళ్ళండి, సంస్కారం కావాలంటే గుడికి రండి అనే భావనతోటి గుడికి రప్పించుకునే విధంగా మనము అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఒక సామాన్య హిందువుల దానికి భావనగా రేపు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వచ్చిన అతిథులందరి చేత.
వారికి ఒక మెసేజ్ని ఇవ్వడం కానీ, మోరల్ సపోర్ట్ ఇవ్వడం కానీ, ఎస్ మన ధర్మం ఇది అని వాళ్ళకి చెప్పే విధంగా వస్తూ ఉంటే మనకి ఎందుకు ఇప్పుడు సార్ చెప్పినట్టుగా అందరూ కూడా కన్వర్ట్ అయిపోతున్నారు. ఎందుకు ఒక హిందువులందరూ కూడా ఎందుకు యూనిటీగా ఉండలేకపోతున్నారు? అలాగే ఒక రకరకాల కారణాలు ఉండొచ్చు, భయము కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులుగా ఉన్నట్లయితే మనం ఏం చేయాలి దానికి పరిష్కారంగా అనేది ఒక సొల్యూషన్ చూపించే విధంగా మన హిందూ బంధువులందరినీ ఐక్యం చేయడానికి రేపు పద్నాలుగవ తారీఖు నాడు మన సూర్యాపేట, ఎందుకంటే ఇక్కడ బేస్ ఇక్కడ ఒక జిల్లాల వారీగా వేయడానికి ఇదే సార్ చెప్పిన వేయడానికి గత నెల నెల రెండు నెలల నుండి గ్రౌండ్ వర్క్ చేసి అందరినీ కూడా మమేకం చేస్తూ మన అందరి మన తోటి హిందూ బంధువులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఒక అద్భుతంగా ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. దీనికి అలాగే మీడియా తరపు నుంచి అయితేంది, మిగతా మిత్రులందరితో కూడా సోషల్ మీడియా అయితేంది, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా అద్భుతంగా సహకారాన్ని అందించినట్లయితే ఈ సూర్యాపేట అనే బేస్ అనేది ఇక్కడ నుంచి మనకు రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా వ్యాప్తం కావాలి, మన ధర్మ పరిరక్షణ కోసం ఇక్కడ నుండి పోవాలని ఒక కాన్సెప్ట్ని తీసుకెళ్తున్నాము. అయితే ఇందులో ఒక రెండు పాయింట్స్ మాత్రం ఇప్పుడు నేను చెప్తాను. అంటే రేపు నాడు వచ్చిన తర్వాత మనం కొన్ని డిమాండ్స్ అనేది ప్రభుత్వ పరంగా ఉంచబోతున్నాము. అందులో ముఖ్యంగా మనం ఆల్రెడీ గతంలో కూడా ఒక అనౌన్స్మెంట్ తీసుకున్నారు పెద్దలు కూడా, అంటే మన మన భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి, అలాగే మన సనాతన బోర్డును ఒకటి ఏర్పాటు చేయాలి, అలాగే మన గోవుని మనకు జాతీయ జంతువుగా ప్రకటించాలి. అంటే ఇలాంటి కొన్ని కాన్సెప్ట్స్ అనేవి మనకు ఉన్నాయన్నమాట మన హిందువులందరికీ కూడా. వాటన్నిటిని కూడా రేపు మనం హైలైట్ చేయబోతున్నాం. వచ్చిన స్వామీజీలు, పీఠాధిపతులు అందరి చేత కూడా వాళ్ళతోటి మనం పది మందిని ఎడ్యుకేట్ చేసే విధంగా వాళ్ళ ద్వారా ఒక ఉపన్యాసం కావచ్చు, వాళ్ళ యొక్క నోటి నుండి మనకు వచ్చే ఒక అద్భుతమైన వాక్కులు మనం వినబోతూ ఉన్నాము. వీటన్నిటిని కూడా ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్న ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ కానీ, లేదా కలెక్టర్ కానీ, లేకపోతే కమిషనర్ కానీ, లేకపోతే సీఎంకి వీళ్ళందరికీ కూడా మనము రిప్రజెంట్ చేయబోతూ ఉన్నాము. అదేవిధంగా ఈ జిల్లా వారిగా కూడా అన్నిటి కూడా చేయబోతున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరికీ కూడా పెద్దల సహకారము, అలాగే సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి అన్ని ధార్మిక ఆధ్యాత్మిక సంఘాలన్నింటినీ కూడా మమేకం చేస్తూ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ భాగస్వాములు చేస్తూ ఇన్వాల్వ్ చేస్తూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కరు చేయడం అనేది ఎప్పుడు సాధ్యం కాదు, అందరూ యూనిటీగా ఉంటేనే. ఎందుకంటే ఇలాంటిది ఒక ఐక్య కార్యాచరణ అంటే అందరూ యూనిటీగా ఉండడం అనేదే లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు లోపల లోపల ఇంటర్నల్గా కొందరు కొందరికి ఐడియాలజీ డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ ఒక ధర్మం అనే కాన్సెప్ట్ వచ్చేసరికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలనేది ఒక ఆలోచనతో మనం వెళ్తూ ఉన్నాము. సో అలాంటి లైక్ మైండెడ్ పీపుల్ ఎవరు వచ్చినా కలుపుకొని అందరం కలిసి ముందుగా వెళ్ళాలనే ఒక భావనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. దానికి మీరందరూ కూడా మీడియా పరంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అన్ని ఛానల్స్ కానీ, ఇక్కడ కనిపిస్తున్న మరి ఈ ఛానల్స్ వాళ్ళందరూ, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా దీన్ని కొంచెం, ఎందుకంటే మీ ద్వారానే ప్రపంచానికి తెలుస్తుంది. ఇక్కడ మనం ఒక రెండు మాటలు మాట్లాడాము హిందూ ధర్మం గురించి అంటే ప్రపంచానికి తెలియాలంటే మీరు తెలుసుకుంటేనే అవుతుంది. సో కాబట్టి మీరందరూ కూడా మన ధర్మ పరిరక్షణలో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ మీకు చాలా ఎక్కువగా ఉంటుంది మాకంటే కూడా. సో ఉన్నాను. అలాగే ఇప్పుడు వచ్చిన జుట్టుకొండ సత్యనారాయణ గారు, ఇక్కడికి వచ్చిన మీనా మహాదేవ్ గారు, సో వీళ్ళందరి సహకారం, కమలాకర్ గారు గత నెల నుండి పూర్తి సమయాన్ని అన్ని వదులుకొని కూడా ధర్మ పరిరక్షణ అనగానే దీంట్లో ఇన్వాల్వ్ అవుతూ మనకు ముందుకు వస్తూ ఉన్నారు. గత సార్ అయితే గత పది సంవత్సరాల నుండిగా మనకు ఏది ఉన్నా ఇక్కడ బేస్ వేయడానికి ఒక రకంగా చెప్పాలంటే సారే కారణం. ఇక్కడ గత అంటే యోగా పరంగా అయితే ఆధ్యాత్మిక పరంగా రకరకాల క్యాంపులు ఇక్కడ పెడుతూ వస్తూ ఉన్నాము. సో అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన మా సాధకులు, మా శిష్యులందరికీ కూడా ఈ రకంగా ఒక అవకాశం అనేది మనం ధర్మ పరిరక్షణలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గురుదేవ్, ఓం నమః శివాయ.
పరిరక్షణ వర్ధిల్లాలి. సనాతన పరి పరిరక్షణ.
దేవాదాయ ధర్మాదాయ శాఖను ప్రభుత్వం నుంచి తొలగించాలి, తొలగించాలి.
సనాతన బోర్డును వెంటనే ఆమోదించాలి.
అందరూ అనండి. సనాతన బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి.
గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి, ప్రకటించాలి. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి.
నమస్కారం. చలో సూర్యాపేట సెప్టెంబర్ పద్నాలుగు బాలాజీ గార్డెన్స్లో సనాతన ధర్మ హిందూ పరిరక్షణ అలయన్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో చంద్రారెడ్డి గురూజీ గారి సమక్షంలో చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది. దీనికి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి పీఠాధిపతులు, స్వామీజీలు తరలి వస్తున్నారు. హిందూ అనుకునే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. అందరి తరపున, గురూజీ తరపున, అందరి తరపున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో, నేను హిందువుని అనుకునే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై గురుదేవ్. సెప్టెంబర్ పద్నాలుగు మన సూర్యాపేటలో పెద్ద పండగ జరగబోతుంది. మనం ఎప్పుడూ అనుకోని విధంగా జరుగుతుంది. మనకు ఇంటికి ఒక గు- ఒక అయ్యగారు వస్తేనే మనం పెద్ద పండగ అనుకుంటాం. అటువంటిది కాశీ నుంచి ఇక్కడ వరకు ఎంతోమంది అయ్యగారులు వస్తున్నారు. కంపల్సరిగా ఇది మన సూర్యాపేటకే పెద్ద పండగ. అందరూ హిందువుల గురించి తెలుసుకోవాలి, మన పిల్లలకి చెప్పాలి, మనం ముందు ఉండాలి. అందరూ రండి తప్పకుండా. సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. అది మనకు ఒక పెద్ద పండగ. అందరూ తప్పకుండా రావాలి. జై గురు.